Cancer మొదటగా ఫ్రిక్షన్గా మొదలై ఒక రాపిడి వచ్చి కొన్ని మచ్చల్లాగా ఏర్పడుతుంది. తెల్ల మచ్చలు, ఎర్ర మచ్చలు మనము చూస్తూ ఉంటాం నాలుక మీద, బుగ్గ మీద. ఇటువంటి అలవాట్లు ఉన్న వాళ్ళల్లో, ఇటువంటి కారణాలు ఉన్న వాళ్ళల్లో దీన్ని ల్యూకోప్లేకియా అంటాం. ల్యూకాస్ అంటే వైట్, తెలుపు. సో ఫస్ట్ ఒక ల్యూకోప్లేకిక్గా మారి ఏది మ్యూకస్ మెంబ్రెయిన్లో అది రాను రాను డిస్ప్లేసియా, తర్వాత అనాప్లేసియాగా మారి క్యాన్సర్గా పరిగణిస్తుంది. ఎరిథ్రోప్లేసియా అనేది ఎర్ర మచ్చలాగా కనిపిస్తాయి కపాలం మీద, హార్డ్ ప్యాలెట్ మీద, బుగ్గ మీద, ఒక్కోసారి నాలుక మీద కూడా, పెదాల దగ్గర లోపల భాగంలో కూడా ఈ తెల్ల ఎర్ర మచ్చలు రావడం వల్ల ల్యూకోప్లేకియా అండ్ ఎరిథ్రోప్లేకియా ఉంటుంది. ఈ ల్యూకోప్లేకియా మొదలైన తర్వాత అట్లాగే టొబాకో అవి వాడడం వల్ల ఈ మ్యూకస్ మెంబ్రెయిన్ బాగా ఇదైపోతుంది, ష్రింక్ అవుతుంది. అంటే దగ్గరికి వచ్చేసి గట్టిగా అయ్యి ఫైబ్రోసిస్ అంటారు. ఆ ల్యూకోప్లేకిక్ వల్ల సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అనే పేరుతో అది మొదలయ్యి ఎక్కువై నాలుక నోరు తెరవడం కూడా ఇబ్బంది పడతారు వాళ్ళు. మౌత్ ఓపెనింగ్ అంటే ఇట్లా నోరు తెరిచి మూయడం కూడా వాళ్ళ కష్టంగా ఉంటుంది. రెస్ట్రిక్టెడ్, బుగ్గలో ఒక టైర్ లాగా ఎలాస్టిసిటీ పోయి సపుల్నెస్ పోయి ఒక టైర్ లాగా అవడం వల్ల, ఫైబ్రోసిస్ వల్ల, సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ వల్ల, ఈ పొగాకు యూజ్ వల్ల, తంబాకు యూజ్ వల్ల ఆ బుగ్గ గట్టిపడి మౌత్ ఓపెనింగ్ కూడా చాలా కష్టంగా ఉంటుంది. Restricted mouth opening. ఒకసారి అసలు మౌత్ ఓపెనింగ్ ఒక వేలు కూడా లోపలికి పోనంత ఇదిగా ఉంటుంది, సివియర్గా. సో ట్రిస్మస్ అంటారు దీన్ని. సో ఇది ఫస్ట్ మొదలయ్యే స్టేజ్ అనమాట. సో ఈ ఫ్రిక్షన్ వల్ల వల్ల కానివ్వండి, చెడు దంతాల వల్ల కానివ్వండి, సరైన క్లీన్నెస్ లేకపోవడం వల్ల కానివ్వండి, టొబాకో యూజ్ వల్ల కానివ్వండి, ఫస్ట్ కొద్దిగా సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ మొదలై ల్యూకోప్లేకియా, ఎరిథ్రోప్లేకియా ఉండి దాని తర్వాత క్యాన్సర్గా పరిగణిస్తుంది.